Hi madam.
Hi.
మీ అన్నం తినకపోతే ఏమవుతుంది?
మాకైతే ఆకలి అవుతుంది, మరి మీకేమైతే తెలీదు.
మీ లైఫ్ లో దీని అమ్మ జీవితం అని ఎప్పుడు అనిపించింది మేడం?
ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నప్పుడు.
అన్నం తినకపోతే ఏమవుతుంది?
ఆకలి వేస్తుంది.
ఏ ఎప్పుడు అనిపించలే.
అన్నం తినకపోతే ఏమవుతుంది? ప్రాణం పోతుంది.
మీకు తెలుగు నయ్యా.
నాకు ఎప్పుడు అనిపించలేదు.
అలాగే ఉంటుంది.
దీని అమ్మ జీవితం అని మీ లైఫ్ లో ఎప్పుడైనా అనిపించిందా మేడం?
అన్నం అక్కడనే ఉంటుంది.
తినకపోతే ఏమవుతుంది? ఆకలి వేస్తుంది.
ఆంటీ వాళ్ళ ఇంట్లో రెడ్ హ్యాండెడ్ దొరికినాడు.
పక్కన అందరు పిల్లలతో తిరుగుతుంటే మనకు లేకుండా ఉంటుంది చూడు.
మందు తాగినప్పుడు మంచిగా లేనప్పుడు బ్రో.
కరెక్ట్.
ఒక పిల్ల పడినప్పుడు బ్రో.
ఆకలి వేస్తుంది.
లైఫే ఒక దీనమ్మ జీవితం అనేది.
చచ్చిపోతారు ఎగ్జామ్ ఫెయిల్ అయ్యి. చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీ పంపిస్తున్నారు.
హిందీ సమझ नहीं आता मुझे.
యాసిడిటీ होता मुझे तो.
అమ్మాయి దగ్గర పోతే మాటలు రావు. ఇంటర్వ్యూలు జరుగుతుంటే హైదరాబాద్ నుంచి ఇంటర్వ్యూ.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Hi friends, welcome to Wise Monkeys Media. నేను మీ రాకేష్. చల్ బ్రో, వచ్చేసినాం అమీర్పేట అయితే వచ్చేసినాం. ఫన్నీ ఫన్నీ లాజిక్ క్వశ్చన్స్ని అడుగుతా. ఒకటే బ్రో, మీరు నవ్వండి, మేము నవ్విపిస్తాం, అదే మా లక్ష్యం.
Few moments later.
అన్నం తినకుంటే ఏమవుతుంది?
అన్నం తినకుంటే కడుపు నొప్పి వస్తుంది. అన్నం తినకుంటే అన్నం పాడవుతుంది, అంతేగా. ఇంకా ఏమో గుర్తు రావట్లేదు నాకు. ఏమవుతుంది? కళ్ళు తిరుగుతుంది, కడుపు నొప్పి వస్తుంది, సిక్ అవుతాం. సరే మీరే చెప్పండి ఏమవుతుంది?
అన్నం వండుకుంటాం మేడం, వండుకుంటాం, పెడతాం. అన్నం తినకుంటే ఏమైపోతుంది?
పాడవుతుంది. ఏమవుతుంది? ఏం అవ్వదు కదా, అక్కడే ఉంటుంది అన్నం.
అంటే అది ఏమైతుంది మేడం అన్నం తినకుంటే?
అన్నం తినకుంటే ఏమవుతుంది? అన్నం తినకుంటే ఏమవుతుంది? మేము
చెప్పాలా ఆన్సర్ చెప్పాలా? మిగిలిపోతుంది కదా మేడం. అన్నం తినకపోతే అన్నం ఏమవుతుంది?
మాకు ఆకలి అవుతుంది.
కరెక్ట్.
మీకు?
అన్నం తినకపోతే ఆకలి అవుతుంది కదా.
అన్నం తినకపోతే అన్నం ఏమైతుంది మేడం?
వేస్ట్ అవుతుంది, వేస్ట్ అవుతుంది, మిగులుద్ది అన్నంకి ఏమవుతుంది?
మీకు బరాబర్ ఆన్సర్ మేడం, సూపర్. అన్నం తినకపోతే ఏమవుతుంది?
మాకైతే ఆకలి అవుతుంది, మరి మీకేమైతే తెలీదు.
మీకు మేడం?
మాకేం కాదు.
ఇప్పుడు అన్నం వండుకుంటాం ఇంట్లో, ఆ అన్నం గిన్నెలు ఉండేది, ఆ అన్నాన్ని మనం తినకపోతే అన్నం ఏమవుతుంది?
అర్థం కాలేదండి.
అన్నం వండుకుంటాం, అన్నం గిన్నెలు ఉంటుంది, అన్నాన్ని మనం తినకపోతే అన్నం ఏమవుతుంది?
పాడైపోతుంది.
ఇంకా?
అంతే, పాడైపోతుంది.
క్రేజీగా ఇంకా ఇంకా దగ్గరకు వచ్చింది మేడం, మీరు ఆన్సర్కి దగ్గర వచ్చింది.
క్రేజీ పాడైపోతే ఇంకేమైతే? అన్నం పాడైపోతే వేస్ట్ కాకుండా అంత ఐడియా లేదు.
అంతే, పాడైపోతుంది రైస్.
మిగిలిపోతుంది కదా మేడం తినకపోతే.
ఓకే.
దీన్నమ్మ జీవితం అని ఎప్పుడైనా అనిపించిందా మేడం మీ లైఫ్లో?
ఎప్పుడు
కాలేజ్ లైఫ్ కానీ స్కూల్ లైఫ్ కానీ ఎప్పుడు అనిపించలేదు?
ఎప్పుడు అనిపించలేదు.
మీకు మేడం?
ఇంకా అనిపించలేదు, ఇంకా ఆన్ గోయింగ్, ముందు ముందు అనిపిస్తుంది.
నిజంగా ఇప్పటి వరకు ఏం అనిపించలేదు.
అంటే సందర్భంగా ఫన్నీ ఇక్కడ ఏమనిపించలే?
బ్రహ్మోత్సవం మూవీ చూసి వచ్చిన తర్వాత అనిపించింది.
అన్నం తినకపోతే ఏమవుతుంది?
అన్నం తినకపోతే వీక్నెస్ అవుతుంది, నీరసం వస్తుంది, కళ్ళు తిరుగుతాయి, పడిపోతారు.
అన్నం వండుకుంటాం మేడం, వండుకొని గిన్నెలు ఉంటుంది, అన్నాన్ని మనం తినకపోతే అన్నం ఏమవుతుంది?
అన్నం ఖరాబ్ అయిపోతుంది, ఇంక దానికి ఫంగస్ వచ్చేస్తుంది.
అన్నం తినకపోతే ఏమవుతుంది?
ఆకలిస్తుంది, నీరసం వస్తుంది, ఆకలిస్తుంది.
కాదు మేడం ఆన్సర్. అన్నం వండుకుంటాం మేడం, వండుకొని ఉంటుంది అన్నం, అన్నాన్ని మనం ఎవరు తిన్నాం, గిన్నెలు అట్లే ఉంటుంది, అప్పుడు ఏమైతుంది మేడం?
పురుగులు వస్తాయి,
పాడైపోతుంది.
ఇంకా ఇంకా ఆన్సర్ ఇంకా క్రేజీగా ఉంది మేడం.
పురుగులు వస్తాయి.
బియ్యం మిగిలిపోతాయి, వండుకోకపోతే. అన్నం తినకపోతే బియ్యం మిగిలిపోతాయి.
ఇంకా అన్నం వండుకుంటాం మేడం, వండుకున్న తర్వాత తినకపోతే అన్నం ఏమవుతుంది?
ఎస్.
అన్నం తినకపోతే లైఫ్లో ఏమవుతుంది?
అన్నం తినకపోతే ఏమవుతుంది? ప్రాణం పోతుంది. ఆహారం లేకపోతే బాడీలో ఏమవుతుంది? నీరసం వస్తుంది.
ఇంకా మేడం?
నరాల బలహీనత ఉంటుంది.
ఇప్పుడు మీరు అన్నం వండేస్తారు మేడం, వండేసి అన్నం తినకుండా అట్లే ఉంటుంది అన్నం. అన్నం ఏమైతుంది మేడం?
అన్నం పాడైపోతుంది. అంటే అసలు అది ఈ రోజు వండిన అన్నం రేపటికి అసలు స్మెల్ వచ్చేస్తుంది, వేస్ట్ అయిపోతుంది కదా, అంతే.
వేస్ట్ తెలుగులో ఏమంటారు మేడం?
ఖరాబ్ అయిపోతుంది.
ఖరాబ్ అయిపోతుంది రైట్ మేడం. అన్నం వండుకుంటాం మేడం, అదొక గిన్నెలు అట్లే ఉంది, కానీ మనం ఎవరు తినలే, అన్నం ఏమైపోతుంది మేడం?
బ్యాడ్ స్మెల్ వస్తుంది, బూజు పడుతుంది, పురుగులు పడతాయి, అసలు నీరు వస్తుంది.
ఇంకా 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 ఆన్సర్ చెప్పాలి మేడం, మిగిలిపోతుంది కా మేడం. अरे हमारा लाइफ ऐसा क्या हो गया, कब लगता है मैडम आपको? मेरा लाइफ
एग्जाम के टाइम,
फाइनल एग्जाम आ रही, कोचिंग।
और मैडम?
एंट्रेंस
एंट्रेंस कोचिंग सब।
एंट्रेंस।
और क्रेजी करो, और क्रेजी करो।
और क्रेजी कब लाइफ में? क्वेश्चन क्या था?
लाइफ में अच्छा मेरा लाइफ ऐसा क्या हो गया, ऐसा क्या?
मम्मी डांटते जब, पप्पा डांटते तो और फट जाती।
Actually same.
ఇది నా అమ్మ జీవితం అని ఎప్పుడైనా అనిపించిందా?
నాకు ఎప్పుడు అనిపించదు.
ఐస్ క్రీమ్ తిన్నప్పుడు అనిపించింది.
దీని అమ్మ జీవితం అనా?
ఐస్ క్రీమ్ తిన్నప్పుడు ఎందుకని చీతే నెమ్మ జీవితం అని ఎప్పుడు అనిపిస్తుంది అంటే, ఎప్పుడు అనిపిస్తుంది నాకు అసలు?
చిన్నప్పుడు చెప్తారు ఒక్కసారి అనిపించలే చీ తిన్నమ్మ జీవితం అని? ఏదో ఒకటి ఒక్కసారి సందర్భం ఉంటుందిగా.
టీచర్ మన పరువు అందరి ముంగడ తీసేటప్పుడు టీచర్ అమ్మ జీవితం.
అన్నం తినకపోతే అన్నం ఏమవుతుంది?
ఏమీ అవదు, ప్లేట్లో అలాగే ఉంటది.
కాదు మేడం ఆన్సర్.
ఆన్సర్ వేరే ఉంది.
అన్నం తినకుంటే ఏమవుతుంది?
అన్నం ఏమవుతుంది?
అన్నం ఏమవుతుందా?
రైస్ అవుతుంది.
రైస్ అయితే మేడం, రైస్ పాడవుతుంది.
పాడవుతుంది కదా,
ఇంకా మేడం?
ఖరాబ్ అవుతుంది తెలంగాణలో.
ఖరాబ్ అయితే మేడం, ఇంకా ఏమవుతుంది అన్నం తినకపోతే?
తినకపోతే ఏమవుతుంది? అట్లనే ఉంటది. దాన్ని
ఆకలేస్తుంది.
ఆకలి రైట్ మేడం. అన్నం తినకపోతే ఏమవుతుంది అంటున్నా? తినకపోతే
అట్లనే ఉంటది అది.
మనం అన్నం తినకపోతే, వండుకున్న తర్వాత అన్నం తినకపోతే గిన్నెలో ఉంటే దాన్ని ఏమంటారు మేడం?
మిగిలిపోతుంది.
అమ్మ జీవితం అని మీ లైఫ్ లో ఎప్పుడైనా అనిపించిందా మేడం?
అనిపించింది. అమీర్పేటలో రోడ్లలో తిరుగుతుంటాయి, ఇన్స్టిట్యూట్ మధ్యలో తిరుగుతుంటే ఏంద్రా బాబు ఈ జీవితం, ఛీ ఇక్కడ బతుకుతున్నాం ఏంటి బీటెక్ చదివి అని. అంతే, ఇంకేం అనిపించలే. చాలు అక్కడికే. ఇంట్లో వాళ్ళు జాబ్ ఏమైందంటే ఛీ దీనమ్మ జీవితం.
అమ్మ జీవితం అని ఎప్పుడు అనిపిస్తుంది
ఆంటీ వాళ్ళు ఇంట్లో రెడ్ హ్యాండెడ్ దొరికినాడు అనిపిస్తా బ్రో.
పక్కన అందరు పిల్లలతో తిరుగుతుంటే మనకు లేకుండా ఉంటుంది చూడు.
దీని అమ్మ జీవితం అని ఎప్పుడు అనిపిస్తుంది బ్రో మీ లైఫ్ లో?
అరే అమ్మో అనుకో పోల్చాలి అనిపించింది ఇప్పుడే కాదు.
రెండు మూడు సందర్భాలు చెప్పు బ్రో.
రెండు మూడు సందర్భాల దీని అమ్మ జీవితం అనేది నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది బ్రో. నేను ఒక రూట్ తీసుకుని వెళ్తాను, ఆ రూట్ పర్ఫెక్టే, కానీ తనకు తెలిసిన రూటు చుట్టూ తిరిగి వెళ్ళింది. కానీ అది ఏం చేస్తాడంటే చుట్టూ తిప్పి తీసుకుని వెళ్తుంది బ్రో. అప్పుడు అనిపిస్తుంది నీ అమ్మ ఏ జీవితం నీ అమ్మ అనిపిస్తుంది. ఆ టైంలో బేబీ నేను ఇక్కడి నుంచి తీసుకెళ్ళాను కదా బేబీ అంటే, నేను మొన్న వచ్చినప్పుడు అటు నుండి ఇలా వెళ్ళాను కదా అందుకోసం నాకు అటే గుర్తొచ్చింది అంటారు. అప్పుడు అనిపిస్తుంది బ్రో.
ఇంకా బ్రో?
ఇంకేముంటుంది బ్రో, మా దగ్గర ఏముంటుంది, ఎవడైనా బీభత్సంగా తిరిగినోడు ఉంటాడు, ఇటు నుండి ఇటు తిరిగినోడు ఉంటాడు, బాగా బిజీ తిరిగినోడు. దీని అమ్మ ఆడికే కరెక్ట్ పోలీసు వచ్చి పట్టించుకున్నాడు అనుకో అప్పుడు బాగుంటుంది. దీని అమ్మ ఈడు ఇంత బాగా తిరిగాడు, ఈడు దీని అమ్మ జీవితం బాగా అయిపోయిందని అనిపిస్తుంది.
ఇంటర్వ్యూలు తిరుగుతుంటే హైదరాబాద్ వచ్చి ఇంటర్వ్యూలు తిరుగుతుంటే అర్థం అవుతుంది.
అంటే ఆ బాధ ఎట్లుంటది బ్రో?
అన్ని రిజెక్ట్ అవుతా ఉంటే ఎలా ఉంటుంది, అలాగే ఉంటుంది, ఇంకా కష్టమే అనిపిస్తుంది.
దీనమ్మ జీవితం అనిపిస్తుంది అంటే అదే దేని వల్ల అంటారు బ్రో అది?
దీనమ్మ జీవితం అనా? ఇంక మనం అన్ని చేస్తా ఉంటే రాకపోతే దీని అమ్మ జీవితం ఆటోమేటిక్గా అనిపిస్తుంది. హైదరాబాద్ వచ్చి ఎవడైనా కోర్సు నేర్చుకోవడానికి వస్తారు, దీని అమ్మ జీవితం అనిపిస్తుంది.